ఫ్రెండ్స్, అప్పుడప్పుడు మన జీవితం ఎలాంటి మలుపు వద్దకు తీసుకొచ్చి నిలబెడుతుంది అంటే అక్కడ అరవడానికి మాటలుండవు, ఎవరి సహాయమే ఉండదు, కేవలం మౌనమే ఉంటుంది. మీరు కూడా బహుశా దీన్ని అనుభవించే ఉండొచ్చు. ప్రతి ఒక్కళ్ళు మనల్ని వదిలి వాళ్ళ దారున వాళ్ళు వెళ్ళిపోతారు. అందరిలో కూడా ఒంటరి వాళ్ళమైపోతాము. అలా ఒంటరి అయిపోయాము అని బాధపడే వాళ్ళ కోసం కొన్ని మాటలు చెప్పాలనుకుంటున్నాను. ఒంటరి వాడివి అవ్వడం లేదా ఒంటరి దానివి అవ్వడం అనేది శిక్ష కాదు, అది ఒక సూచన, ఒక ఆరంభం. ఎందుకంటే ఒంటరి వాడివి అవ్వడమే నిజంగా నీకు బలమని చెప్పగలను. అది నీ అదృష్టాన్ని మెరిపించగలదు. ఎప్పుడైతే అందరూ నిన్ను విడిచి వెళ్ళిపోతారో అప్పుడే నిన్ను నువ్వు కలుస్తావు. ఒంటరిగా ఉన్నప్పుడే నీవు ఒక బలవంతుడివయ్యే అవకాశం ఉంది. ప్రతిరోజు కలిసే నీ స్నేహితుడు ఇప్పుడు నీకు ఫోన్ చెయ్యట్లేదా? ఏ బంధువైతే నీ ప్రతి సంతోషంలో నిన్ను కలిసేవాడో ఇప్పుడు నీ కష్టంలో ఎక్కడా కనబడట్లేదా? ఎవరికైతే నీవు అన్నీ సహాయం చేశావో వాళ్ళు కూడా సమయాన్ని బట్టి మారిపోయారా? అలాంటప్పుడు ఇలా మాత్రం అనుకోవద్దు, ఇది నా ఓటమి అని. ఇది నిన్ను నాశనం చేయడానికి రాలేదు. ఈ సమయం నిన్ను కొత్తగా మార్చడానికి వచ్చింది. ప్రతి రాత్రిని గుర్తు చేసుకో, నువ్వు ఎంతగా ఏడ్చి ఏడ్చి నిన్ను నువ్వు కాపాడుకున్నావో. ప్రతి పగలును గుర్తు చేసుకో, నువ్వు నవ్వుతూ ఎంత నమ్మకంగా ఉన్నావో. నీ లోపల ఒక తుఫాన్ లాంటిదే జరిగినా నీ ఒంటరితనమే కదా నిన్నిప్పుడు బలంగా చేసింది. ఈ కష్టమే నీ అదృష్టాన్ని నీకు నువ్వుగా రాసుకునేటట్లు చేసింది. ఎటువంటి అల్లరి లేకుండా, ఎటువంటి చప్పట్లు లేకుండా, ఎవరి ప్రోత్సాహము లేకుండా, నిజం చెప్పాలంటే నీకు నువ్వే అందరికంటే గొప్ప సహకారివని గుర్తుంచుకో. ఎవరైతే ఒంటరిగా జీవించడం నేర్చుకుంటారో వాళ్ళు అనుకున్నది తప్పకుండా సాధించుకుంటారు. వాళ్ళు కోరుకున్నది వాళ్లకు దొరుకుతుంది. ఎందుకంటే వాళ్ళు ఇతరుల మీద నమ్మకం పెట్టుకోరు. గుర్తుంచుకోండి, రాత్రి ఎంత పెద్దదైనా సరే పగలు రావాల్సిందే. నీకు నువ్వుగా సొంతంగా నాకు ఎవరి సహాయం లేదని ఎప్పుడైతే అంటావో అప్పటి నుండి నీ అవసరం ఈ జనాలకు కావాలి. ఒంటరితనం అనేది బలహీనత కాదు, దేవుడు మనకిచ్చిన కృపని గుర్తుంచుకోండి. ఎందుకంటే ఇది అందరినీ దూరపరిచి నీకు నువ్వు దగ్గరయ్యేలా చేస్తుంది. ఫ్రెండ్స్, కంగారు పడకండి.
ఈరోజు నీకెవ్వరూ లేరని. ఎవరైతే ఒంటరిగా నడుస్తారో వాళ్ళు చరిత్రను సృష్టిస్తారు. ఎవరైతే ఒంటరిగా ఏడుస్తారో వాళ్లే లోపల నుండి నవ్వడం నేర్చుకుంటారు. ఎవరైతే ఒంటరిగా పోరాడతారో వాళ్లే గెలుపును ఎక్కువగా ఫీల్ అవుతారు. నీ ఒంటరితనమే నీకు అన్నిటికంటే శక్తివంతమైనది. ఇంకొంచెం వివరంగా మీకు తెలియచేస్తాను. మీకు తెలుసా, జీవితంలో ఎక్కువగా చప్పట్లు శబ్దం ఎక్కడ వినపడుతుందంటే ఎక్కడైతే మనం ఒంటరిగా పోరాటం చేస్తామో అక్కడ. కానీ ఇక్కడ చప్పట్లు బయట నుండి రావు, ఇవి లోపల నుండి వస్తాయి. నువ్వు ఒంటరిగా నడుస్తున్నప్పుడు నీ కాళ్ళు చప్పుడు కూడా నీకు వినపడుతుంది. ఆ శబ్దం నీకేం చెప్తుందో తెలుసా? నువ్వు ముందుకు పద, నువ్వు అనుకున్నది నీతో వస్తుంది అని అంటుంది. చూపించడానికి నీ దగ్గర ఏమీ లేకపోతే ఈ లోకం నిన్నసలు గుర్తించదని గుర్తుంచుకో. నీ దగ్గర సాహసం, ఒంటరితనం ఉంటే అప్పుడే నీ నోటి నుండి అసలైన పని మొదలవుతుంది. భగవంతుడు అందరికీ తోడుగా ఉండడు. ఆయనకన్నీ తెలుసు. ఏ వ్యక్తినైతే ఎంచుకుంటాడో ఆ వ్యక్తి ఒంటరిగానే ప్రకాశిస్తాడు. భగవంతుడు నిన్ను ఇక్కడకు పంపించింది ఇతరులు అవునంటే అవునని, కాదంటే కాదని చెప్పడానికి కాదు. నీ సొంత శక్తితో చీకటిని ఓడించడానికి పంపించింది ఇక్కడకు. గుర్తుంచుకో, ఆ గదిలో భగవంతుడు ప్రత్యేకమైన వాళ్ళనే తయారు చేశాడు. నాకు కూడా అప్పుడప్పుడు అనిపిస్తుంది, నా మాటలు వింటే బావుండు, నా మాటలు అర్థం చేసుకుంటే బావుండు, నా పరిస్థితి చూస్తే బాగుండు అని. ఒంటరితనం అనేది దేవునికి దగ్గరగా చేస్తుంది. ఇతరుల పరిచయాల నుండి నువ్వు బయటకు వచ్చేస్తావు. నీ అసలు పరిచయాన్ని పరిచయం చేసుకుంటావు. నిన్ను రోజులు లెక్క పెట్టుకునేలా చేస్తుంది. పడినప్పుడల్లా నీకు నువ్వుగా లెగడం నేర్పిస్తుంది. ప్రతి గాయంలోనూ నవ్వడం నేర్పిస్తుంది. నీ గుండె చప్పుడు నువ్వు వినేలా చేస్తుంది. ఈ ఒంటరితనంలో బలపడిన తర్వాత వచ్చే కష్టాలు, తుఫాన్లు నిన్ను కదిలించలేవని గుర్తుంచుకో. ఎందుకంటే ఇప్పుడు నువ్వు ఈ జనంతో కాదు, దేవునితోనే సంబంధం కలిగి ఉన్నావని గుర్తుంచుకో. మనిషి ఒంటరిగా గెలవడం నేర్చుకున్నాక అతనికొచ్చే ఓటమిలన్నీ నామ మాత్రమే. ఈ లోకం దృష్టిలో నువ్వొక్కడవే, కానీ పైనున్న వాడికి తెలుసు నువ్వు ఒంటరివి కావు అని. నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు ఏడుస్తావు, మౌనంగా నవ్వుతావు, నీకు నువ్వుగా నలిగిపోతావు. ఎవరి నుండి సహాయం రాదు, బరువంతా నువ్వే మోయాలి. అయినా సరే నీకు నువ్వుగా నిలబడతావు. ఎందుకంటే నీకు తెలుస్తుంది, ఒకవేళ నీకు నువ్వుగా ఫైట్ చేయకపోతే నీకోసం ఎవరూ ఫైట్ చేయరు.
ఈ జనం నిన్నెప్పుడు అడుగుతారంటే ఏదైనా సాధించినప్పుడే. అసలు జనం ఎందుకు మారిపోతుంటారో, సమయం ఎందుకు కొడుతుందో, భగవంతుడు మౌనంగా ఎందుకు ఉంటాడో, ఇవన్నీ నీ ఒంటరితనంలోనే తెలుసుకుంటావు. భగవంతుడు కూడా అనుకుంటాడు, నీకు నువ్వుగా బలపడితే నీకు ఎవరి సహాయం అక్కర్లేదు అని. నీ ఒంటరితనంలోనే నీ బంధువుల గురించి తెలుసుకోగలవు. ఒకవేళ నువ్వు నీ ఒంటరితనానికి భయపడ్డావో ఈ జనం నిన్ను ఎప్పటికీ గుర్తించదు. నీ ఒంటరితనంతో నువ్వు స్నేహం చేస్తే నీ అదృష్టాన్నే మార్చేస్తుందది. ఒంటరిగా నడవడం అంత ఈజీ కాదు. ప్రతి దారిలో అవమానం ఉంటుంది, ప్రతి దాంట్లో భయం ఉంటుంది. నువ్వు ఎవరి గురించి ఎదురు చూడకుండా ఉంటే ప్రతి దారి నీతో స్నేహం చేస్తుంది. ఒంటరిగా పోరాడిన వాళ్ళ పేర్లు చరిత్రలో రాయబడ్డాయి. ఒంటరితనంతోనే ఒక కొత్త జీవితానికి బీజం పడుతుంది. జనం అంటారు ఒంటరితనం మనిషిని నాశనం చేస్తుంది అని. కానీ ఒంటరితనం మనిషిని ఒక శక్తివంతునిగా చేస్తుంది. అబ్దుల్ కలాం ఒంటరివాడు కాకపోతే పుస్తకాలతో స్నేహం ఎలా చేస్తాడు? వివేకానందుడు ఒంటరివాడు కాకపోతే ఆత్మ యొక్క శబ్దాన్ని ఎలా వినగలడు? ఒకవేళ బుద్ధుడు ఒంటరి కాకపోతే అతనికి సత్యం ఎలా దొరుకుతుంది? ఒంటరితనం ఒక అద్దం లాంటిది. దాంట్లో నీ ప్రతిబింబాన్ని చూపించకపోయినా నువ్వు చూడగలవు. ఈ జనం చేసే పెద్ద తప్పు ఏంటంటే ఒంటరితనం రాగానే వేరొకళ్ళ కోసం వెతుకుతారు. ఎవరైనా మాట్లాడతారా, ఎవరైనా మమ్మల్ని అర్థం చేసుకుంటారా, ఎవరైనా దొరుకుతారా అని. ఏ రోజైతే నువ్వు దీన్ని అర్థం చేసుకుంటావో ఆ రోజు నువ్వు ఎవరిని అర్థం చేసుకోవాల్సిన అవసరం రాదు. ఎప్పుడైతే నీకు నువ్వు వెనక్కి తిరిగి చూసుకుంటావో అప్పుడు అనుకుంటావు, చాలా మంచిదైంది ఆ టైంలో నేను ఒంటరిగా ఉండడము అని. నీలో ఉన్న ఫైర్ నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడే అది మండుతుందని గుర్తుంచుకో.